క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ ప్రేమవందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచచ్చు, బాగుండాలని కోరుకొనొచ్చు. మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియచేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. మరి దేవుని యొక్క ఉచిత మహాకృప చేత ఎలా ఉన్నారు? మరి మీరు ఈ యొక్క జీవనయాత్రలో ముందుకు సాగుతుంటుండగా కష్టము, నష్టము, కన్నీరు, దుఃఖము, రకరకాలైనటువంటి భరించలేనటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నారా? మీరు వెళ్ళే మార్గము సరైందో కాదని చెప్పేసి అనుకుంటూ మరి మీరు వెనకంజ వేస్తున్నారా? దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మీకు విరోధంగా ఏదైతే రూపించబడతా ఉందో ఆ ఆయుధము వర్ధిల్లదు అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. కాబట్టి మరి నీ యొక్క మార్గము ఎలా ఉన్నా కూడా దేవుడు ఆ మార్గాన్ని సరళం చేసి తన యొక్క నిత్య కృపలో నడిపించడానికి దేవుడు సిద్ధమైనటువంటి మనస్సు కలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు. కాబట్టి భయపడకుండా మరి దేవుని చిత్తాన్ని చేయడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మరి దేవుడు నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధిల్లదని అంటున్నాడు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతివానికి నీవు నేరస్థాపన చేస్తావని, నీ మీద ఎవరైతే దోషారోపణలు చేస్తారో ప్రతి వానికి కూడా నీవు నేరస్థాపన చేస్తావని దేవుని యొక్క మాటలు సెలవిస్తున్నాయి. కాబట్టి దేవుని యొక్క మాటలు జీవపూటలు, గాలి మాటలు కాదు ప్రియులరా. దేవుడు ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు, స్వస్థత కార్యాలు, మహత్కార్యాలు, సూచక్రియలు జరిగిస్తాడు. ఇకపోతే ప్రతి మానవునికి కొన్ని సందర్భాల్లో బలహీనతలు ఉంటాయి. ఆ బలహీనతలను ఒప్పుకున్నప్పుడు మరి దావీదులాగా కృపను పొందుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి దేవుడు కృపను చూపించి నడిపిస్తాడు ప్రియులారా. కాబట్టి అతిక్రమలను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందునని వాక్యము సెలవిస్తూ ఉంది. మన పాపములను మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులనుగా చేయునని వ్రాయబడింది. ఇంకా ప్రభు అయినటువంటి యేసునామమునందు విశ్వాసం ఉంచకుండా ఉన్నట్లయితే ప్రభువును నమ్ముకొని దేవుని బిడ్డలుగా మార్చబడి పరలోక రాజ్యానికి వారసులుగా మార్చబడాలని, నిత్య జీవానికి వారసులుగా మార్చబడాలని, నిత్య జీవ మార్గపు బాటలోనికి యేసుక్రీస్తు స్థాపించిన ప్రేమ సామ్రాజ్యంలోనికి మీరు కూడా రావాలని యేసుక్రీస్తు నామమున మనవి చేస్తూ తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. Amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.